ఇస్కాన్ టెంపుల్కి సంబంధించి కొంతమంది శ్రీకాకుళం దగ్గర కానీ ఈ కూర్మ గ్రామం అంటే అక్కడ ఎక్కువ కూర్మావతారానికి సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో చాలా ప్రసిద్ధి. మనకి నక్షత్ర తాబేళ్ళని శ్రీ మహావిష్ణు అవతారంగా కూడా కొలుస్తూ ఉంటారు. ఆ మధ్యకాలంలో అవి చాలా అలాంటి తాబేళ్ళు చనిపోతుంటే దాన్ని మీడియా చాలా వరకు తొక్కిపెట్టింది, అదేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవుతుందని. కానీ అది అసలు పర్యావరణ కోణంలో అయినా చూడాలి కదా. ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ కూర్మ గ్రామంలో కొంతమంది ఏం చేశారంటే, ఈ మన ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు ఒక గ్రామాన్ని నిర్మించుకుంటున్నాం మేము, ప్రకృతికి చాలా దగ్గరగా కేవలం మట్టితో నిర్మించుకున్న ఇళ్లలోనే సేంద్రియ పద్ధతుల్లోనే, సేంద్రియ పద్ధతి కూడా కాదు ఇక సహజ పద్ధతి, ఉన్నది ఉన్నట్టుగా తీసుకుంటాం, ఈ పవరు ఇలాంటి వాటికి దూరంగా బతుకుతాం అంటూ ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళంతటా వాళ్ళు బతుకుతున్నారు. దానిని తగలబెట్టారు. ఎవరు తగలబెట్టారో తెలియదు. దీని మీద అలవాటుగా పడిపోతారు కదా, ఫలానా పార్టీ వాళ్ళు చేయించుంటారని, అది ఇంకా బిగినవల. కానీ సనాతన ధర్మ సారథిగా తనను తాను అభివర్ణించుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు మాత్రం ఈ విషయంలో చాలా లోతుగా విచారణ జరిపించాలి, అవసరం ఉంది, అవసరం ఉంది అని మీరు చెప్పకపోతే తెలియదా పోలీసులకి? మీ నుంచి ప్రకటన కాదు కదా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది, కనీసం మీరు అక్కడికి వెళ్తారేమో అని చెప్పక తప్పని పరిస్థితి. లాస్ట్ గవర్నమెంట్ హయాంలో ఏ చిన్నది జరిగినా ఓపెన్ టాప్ జీపులోనూ లేకపోతే మామూలుగానో మీరు వెళ్ళి పరామర్శించేవాళ్ళు, అందరినీ ప్రశ్నించేవాళ్ళు. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ప్రశ్నిస్తున్నారా లేకపోతే ఏదైనా ప్రమోదంలో మునిగి తేలుతున్నారా సినిమా షూటింగ్స్లో? ఇలా ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, సినిమా నటుడిగా మీ సినిమాలు మీరు చేసుకోవాల్సిందే, రాజకీయ నాయకుడిగా రాజకీయం చేయాల్సిందే, అది ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ బాధ్యత కలిగిన ఉప ముఖ్యమంత్రి పదవి అంటే ఏంటి? దానికి ఓ పెద్ద ఇదేం లేదు, మామూలు మంత్రుల్లో ఆయన కూడా ఒకడు. కానీ మీకు ఇస్తున్న ఆ ఎలివేషన్, ఆ బిల్డప్ ఉన్నప్పుడు మీరు దానికి తగ్గట్టు స్పందించాలి. కోనేరు రంగారావు గారు ఎప్పుడో చేశారు విజయవాడ నుంచి ఆయన ఉప ముఖ్యమంత్రిగా. ఏమి వాళ్ళకి లేని ప్రాధాన్యత మీకు దక్కుతుంది అంటే అది ఎందుకో మీకు తెలుసు. అలాంటప్పుడు మీరు ఒక ప్రకటన విడుదల చేసి ఊరుకోవడం ఏంటి? ఎందుకు వెళ్ళరు? ఎప్పుడు వెళ్తారు? అదొకటే కాదు, వారాహి మాత విగ్రహం ఎక్కడో ధ్వంసం చేశారట. సరే, ఇలా ప్రతి చోటకి మంత్రులు, ఎమ్మెల్యేలు, పోలీసులు ఎలా వెళ్తారండి అని అడగవచ్చు. కానీ మీరు అప్పుడు చెప్పారు కదా, ఏ ఒక్క సంఘటన జరిగినా మేము ప్రత్యక్షం అవుతాం, మీకు అండగా మేము ఉంటాం అన్నప్పుడు.
అందుకని అడుగుతారు. అలానే ఏడుగుర్రాలపల్లిలో ఆ జరిగిన దారుణం మీద ఎందుకు ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళెవరు స్పందించరు, బయటకు వచ్చి మాట్లాడరు ఎందుకు? ఇప్పుడు ఆడబిడ్డ జోలికి పోతానే తాట తీస్తాం అని ఒక ప్రకటన ఇచ్చినప్పుడు ఈ జరిగింది ఇన్సిడెంట్ కాదనుకుంటారా, లేకపోతే మీ దృష్టికి రాలేదని చెప్తారా? ఏం చెబుతారు మీరు? పథకాలు కట్ చేయాలి, చేయండి, పథకాలు కట్ చేయండి, అన్నీ చేయండి. ఎందుకు అన్నిటి మీద ఒకే రకమైన స్పందన ఉండదు? ఎందుకని ఉండదు? దానికి సమాధానం చెప్పుకోవాలి కదా. చెప్పకుండా ముఖం చాటేయటము, ఆ సమస్యని గుర్తించనట్టు వ్యవహరించటము చేస్తే ప్రజల దృష్టి నుంచి తప్పించుకోలేరు. ప్రత్యేకించి సోషల్ మీడియాలో వీటి గురించి వస్తూనే ఉంటాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది ఎప్పుడో వెనక్కి వెళ్ళిపోయింది. సోషల్ మీడియానే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అందిపుచ్చుకుంటుంది. చచ్చినట్టు స్మార్ట్ మీటర్ల గురించి ముందు చెప్పింది సోషల్ మీడియానే, లేదంటే చిన్న చిన్న పత్రికలు సర్క్యులేషన్లో తక్కువ ఉన్నాయి, వాటిని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అందిపుచ్చుకుంటుంది. ఇప్పుడు ఆ ప్రజాశక్తి లేదంటే ఆ లోకల్ పేపర్లు రాశాయి విజయవాడలోని స్మార్ట్ మీటర్లు ఇంకా వేరే వేరే చోట్ల. దాన్ని ఇప్పుడు ఎన్టీవీ అనేది ఒకటి, ఏది ప్రతిక్షణం ప్రజాహితంలో మునిగితేలే ఎన్టీవీ దాన్ని ఎత్తుకుంది. అలా ఎవరు గమనించరు, మనం పోలీసులు స్పందించనంత మాత్రం అనుకుంటే పొరపాటు. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నప్పుడు స్పందించకపోతే ఎలా? మరి దాని మీద ఏం మాట్లాడతారు? స్పందించాలి కదా, స్పందిస్తారా మరి? లేదు లోతైన విచారణ జరగాలి అని గంభీరమైన పత్రికా ప్రకటన ఇస్తారు.